Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏ ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు కూడా మనకు రావాల్సినవి కనుక చూసినట్లయితే D A arrears, surrender leaves, A P G L I లోన్లు, ఏపీజీఎల్ఐ క్లోజర్సు, పిఎఫ్ లోన్లు, జిఏఎస్ అమౌంటు, పిఆర్సీ అరియర్సు, ఈ విధంగా పెండింగ్ బిల్లు చాలానే ఉన్నాయి. అయితే ఈరోజు తాజా సమాచారం ఏమిటంటే ఏపీజీఎల్ఐ లోన్స్ అనేటివి క్రెడిట్ అవుతున్నాయి. ఈ ఏపీజీఎల్ఐకి సంబంధించి నవంబర్ వరకు పెట్టినటువంటి లోన్లు క్రెడిట్ అవుతున్నాయి. అదేవిధంగా జూలైలో సిఎఫ్ఎంఎస్కి వెళ్ళినటువంటి పిఎఫ్ పార్ట్ పేమెంట్స్ అమౌంట్ బిల్లులకు పడుతున్నాయి. అదేవిధంగా మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు కూడా జమ అవుతున్నాయి. అయితే మిగిలినటువంటి పెండింగ్ బిల్లులు సరెండర్ లీవ్స్ కావచ్చు, పిఆర్సీ అరియర్స్ కావచ్చు, ఇలాంటివి ఏమీ కూడా జమ కావటం లేదు. అయితే ఇతర పెండింగ్ బిల్లులకు సంబంధించి ఏదైనా సమాచారం తెలిసిన వెంటనే అందిస్తాను మిత్రులారా.